శ్రీకాకుళం ఇసుక రీచ్లయందు జరుగుతున్నటువంటి ఇసుక ఓవర్లోడింగ్, తప్పుడు రసీదులు వాహనాలకు విక్రయించడం వలన చాలా ఇబ్బందులు పడుతున్నామని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్కు quarry lorry owners welfare association సభ్యులు వినతి పత్రాన్ని సోమవారం కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ ఫర్హాన్ అహ్మద్ ఖాన్కు అందించినంత అనంతరం మాట్లాడుతూ, అధిక ఇసుకలో వాహనాలు ప్రయాణించేటప్పుడు ఎత్తుగా ఉన్నటువంటి ఇసుక రేణువులు ఎగిరి రోడ్డుపై పడి సామాన్యులు, ద్విచక్ర వాహనదారులు కళ్లల్లో పడుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారని, రోడ్డు ప్రమాదాలకు కూడా గురయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు. వాహనదారులు ప్రభుత్వ పరిమితికి లోబడిన రసీదులకు చెల్లింపులు చేస్తూ అధిక బరువు పరిమితికి మించి ఇసుక లోడ్ చేయించుకుంటున్నారని, ఈ విధంగా సాగితే ప్రభుత్వానికి, సామాన్యులకు, మా లారీ యజమానులకు తీవ్ర నష్టం కలుగుతుందని అన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మేము quarry lorry owners welfare association secretary, నా పేరు సురేష్ బొట్టా సురేష్.
అన్న, సైడ్కి పెట్టన్నా.
మేము ఈ ఇసుక అధిక ఓవర్లోడ్ వల్ల కలెక్టర్ ఆఫీస్కి లెటర్ ఇవ్వడం అయితే జరిగింది. కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇచ్చాము. ఈరోజు శ్రీకాకుళం ర్యాంపులో
గోపి, కొద్ది సైడ్ తిప్పు, నీకు తేలుతుంది.
అయితే రెండే జరుగుతున్నాయి. ఈ ర్యాంపుల నుంచి అధిక ఓవర్లోడ్తో చాలా ప్రమాదాలకి కారణం అవుతున్నాయి.
సైడ్ చేయి. ఇలా తిప్పు.
అలాగే ర్యాంపుల్లో ఫేక్ బిల్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ర్యాంప్ వాళ్ళు. దానికి అధిక మొత్తంలో ఛార్జీలు కూడా తీసుకుంటున్నారు. దీనిపై కలెక్టర్ గారి నివేదిక ఇవ్వడానికి వచ్చాం. అలాగే ఇంకో విషయం, మనకి ర్యాంపుల్లో ప్రతి ఒక్క ర్యాంపు కూడా ఫేక్ బిల్లుతో పాటు ఈ అధిక అమౌంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికి కలెక్టర్ గారు దానికి యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మేమైతే లెటర్ ఇవ్వడం జరిగింది.
అందరూ మాట్లాడిన ఛాన్స్ వస్తుంది అందరికీ.
నా పేరు ఎంఎస్ఎన్ రాజు, వైజాగ్ క్వారీ అసోసియేషన్ సభ్యుని. ఈరోజు ప్రధానంగా ఇసుక సమస్య మీద జాయింట్ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. వైజాగ్ అసోసియేషన్ మొత్తం అంతా ఈ ర్యాంపుల్లో కూడా అధిక ధరలు వసూలు చేయడం, అలాగే ఓవర్లోడ్ పరిమితి మించి చాలా ఎక్కువ వేస్తున్నారు.
ఏయ్, చేయి చెప్పండి.
దీనివల్ల ప్రమాదాలు అయినా ఉన్నాయండి. నెక్స్ట్ ఒక వినియోగదారులకు ఏదో తక్కువ ధరకే ఇసుక సప్లై చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ బయట విచ్చలవిడిగా లోడింగ్ అవుతుందండి. దాన్ని ఏ అధికారులు కానీ ఏ నాయకులు కానీ కట్టడి చేయలేదు. దానివల్ల ఇప్పుడు మేము రీచ్లకు వెళ్ళి మా దగ్గర ఎక్కువ ధర వసూలు చేస్తున్నారు. బయట చాలామంది ట్రాక్టర్ల దగ్గర అవనియండి, చిన్న చిన్న వెహికల్స్ దగ్గర కొనేసి వాళ్ళు తీసుకొచ్చి వైజాగ్ అమ్ముతున్నారు. వాళ్ళకి ఇక్కడ తక్కువ ధరకే ఇసుక వస్తుంది. మేము రీచ్ల్లో ఏదైతే గవర్నమెంట్ అలాట్ చేసిన రీచ్ల్లో మాకు ఎక్కువ ధర తీసుకుంటున్నారు. దానివల్ల మేము అన్యాయం అయిపోతున్నాం.